అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ two thousand twenty five Shivaratri వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ముఖ్యంగా మనం తలుచుకోవాల్సిన శ్రీ లకిరెడ్డి బాలిరెడ్డి గారు, ఆయన నాలో ఆవహించి నన్ను ఈ ముందుకు నడిపించారు. నాలో లేని శక్తిని కూడా నేను చూపించానని నేను అనుకుంటున్నాను. ఆయన ఎప్పుడూ అనేవాళ్ళు, మనం మన కోసం కాకుండా మన ఊరి కోసం ఏదైనా చెయ్యాలని. I think ఇది నా తొలి అడుగు మాత్రమే. మా తండ్రి గారైన శీలం శివారెడ్డి గారు నలుగురిని కలిపిపోయే నాయకత్వంతో ఎయిటీస్లో అందరితో కలిసిపోయేవాళ్ళు. పలానా వాళ్ళ అబ్బాయి అని చెప్పుకోవటం కూడా నాకు చాలా గ్రేట్ థింగ్. I think ఇది బాలరెడ్డి గారు నాకు ఇచ్చిన ఒక గ్రేట్ గిఫ్ట్గా పరిగణిస్తాను. అలాగే ప్రకాష్ రెడ్డి గారు నన్ను ప్రతిదానికి ప్రోత్సహించి ఏ కంప్లైంట్ లేకుండా సక్సెస్ఫుల్గా దీన్ని చేయించినందుకు ఆయనకి పేరు పేరున ధన్యవాదాలు. My family really supported me. Two months నుంచి నేను దీనికోసమే టైం వెచ్చించి తిరుగుకున్నప్పుడు నా కిడ్స్ కూడా సపోర్ట్ ఇచ్చి వాళ్ళు నన్ను ఇండియా పంపించారు.
ఈ బాలకోటేశ్వరి యువజన సంఘంలో డొనేషన్ మనీలో ఒక త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ వెచ్చించి ఆ మనీని వెల్వడంలోని ఈ సీసీ కెమెరాకి కేటాయించడం జరిగింది. ఆ సీసీ కెమెరాస్ నేను శివరాత్రికి ముందే వాళ్ళకి అడిగిన హై రెజల్యూషన్ డిస్క్లు, కెమెరాస్ అన్నీ ట్వంటీ సెకండ్నే అందించాను అనమాట. కానీ వాళ్ళకి ఎలక్షన్ కోడ్ వల్ల వాళ్ళు వాటిని బిగించలేకపోయారు. సో అందుకని నేను రేపు వెళ్తున్నానని, so they felicitate, so they call me. So maybe next week నుంచి వాళ్ళు కొత్తగా పోల్స్ అవి వేసి మెయిన్ మెయిన్ లొకేషన్స్లో ఈ ముప్పై ఐదు కెమెరాలని అమర్చడం జరుగుతుంది. హనిమిరెడ్డి గారు ఆయన కాలుకు దెబ్బ తగిలినా నేను వస్తాను అని మూడు అంతస్తులు ఎక్కి మరీ వచ్చారు. He is very energetic and he is really appreciate what we done to the Velvadam city through Balakoteswari Yuvajana Sangham.
స్తంభాలు వేస్తాం. ఇప్పుడు కొన్ని పోల్స్ కూడా వేయించాల్సి వస్తుంది. మళ్ళీ స్తంభాలు వేయించి, ఎలక్ట్రికల్ అవి వేయించి క్లీన్ చేస్తాం. వన్ వీక్లో అయిపోతుంది. కంప్లీట్ అయిపోతే దానికి లైవ్ మన మన కమాండ్లోనే కమాండ్ ఇక్కడ కమాండ్ కంట్రోల్ కింద ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తున్నాం సార్. వెళ్ళడం లైవ్ ఇక్కడ వస్తుంది ఏసీపీ.
ముందుగా మాట్లాడబోయే ముందు ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే శ్రీ లకిరెడ్డి బాలరెడ్డి గారి దయ వల్లే మనం ఇక్కడ ఉన్నాము. ఆయన మన ఆర్డినరీ పీపుల్స్ని అందరినీ తీసుకెళ్ళి డైమండ్స్ లాగా మనం అయ్యేలాగా చేశారు. అందుకని ఆయనకి గ్రాటిట్యూడ్ తోటి ఈ మొదటి కార్యక్రమాన్ని నేను అంకితం ఇవ్వడం జరుగుతుంది. I think when the opportunity come, even I don't like it, నాకు ఇష్టం లేకపోయినా కూడా నేను తీసుకున్నాను. I take a lot of hurdles. చాలా మంది నన్ను ప్రెషర్ చేశారు.
చాలా మందితో యాంగ్రీ అయ్యాను, ఎందుకంటే ప్రాసెస్ తెలియదు. సో మొదటి అడుగు ఎప్పుడు చాలా రఫ్గా ఉంటుంది. So I'm sure we cooperate each other in the coming days. Especially Chandrasekhar really helped and we are becoming good friends. Of course, uh, A C P uh, Prasad was like very friendly, <clears throat> not in the beginning, but later on.
Prasadarao.
<laughs> Uh, system అంతా నాకు కొత్త. So we we understand their pressure and they understand our importance. So we gotta work together. Uh, like you said, until you here, we gotta work together. I don't know you guys gonna be here. Next event, who's gonna be? So we definitely meet your qualifications, and then I'm sure you definitely have to um, work with me. Yeah, I, I, I meet your expectation and you give us the comfort. So that's the way we can work teamwork. Main thing is uh, we have so many hurdles in the city. So that's why we want to uh, unite it everybody. So that's make less headache for you. So that's why uh, వాళ్ళందరినీ నేను యూత్ అందరినీ ఆల్మోస్ట్ ఒక ఏమంటారు ఒక త్రాటి మీద నిలబడటానికి ఒక ఫైవ్ పర్సెంట్ ట్రై చేశాను. This is a public event, ఒక దేవుడి కార్యం. దాంట్లో we don't want to bring any political, we don't want to bring any ఏమంటారు పాత ప్రాబ్లమ్స్. అందరికీ చెప్పాను నేను. I think everybody cooperate, not even a single incident happen. Only the thing happen that's outsider of the Velvadam, that Kolatam incident. So that's not a big deal. నేను తర్వాత అడిగితే ఓ అసలు అది నథింగ్, ప్రతి సంవత్సరం ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతాయి అన్నారు. So means we did good job, but our coordination is కొత్త కాపురం లాంటిది. So next year we going to be a good couples.
A C P sir లాంటి వాళ్ళు ఎప్పుడు దానికి వచ్చేవాళ్ళు కాదు, కానీ ఈసారి ఏసీపీ సార్ కూడా నైట్లు బాగా Duty చేశారు.
I know. Even he enjoyed too. We saw that. Uh, so I'm glad uh, you part of the, our festival. Uh, yes, I I don't have a, that much relation because he was busy, busy. Uh, I'm not really mad, but I want things going smoothly on my way. So I'm sure if somebody doing their job, so they're gonna be don't like other people. So that doesn't mean I hate. That means he's more strict, I would say. So ఇప్పుడు ఆయన మనకేం కావాలో తెలుసు కాబట్టి next time I think we gonna work friendly festival. So అప్పుడు నాకు పని తగ్గుతుంది. సో ఈ the reason నేను అడగంగానే ఎందుకు ఇచ్చానంటే, హనిమిరెడ్డి గారు ఎప్పుడు మనం చేసే పని పది కాలాలు అక్కడ కనిపించాలి, ఏ నువ్వు చేసేది ఏముందిరా తెల్లారికి బూడిదైపోతుంది, that's a waste of money అన్నారు. So he gave me three and half lakhs donation. So exactly what he gave me I donated to this.
So I keep my promise, and he is the best friend of my father, and uh, he was a doctor. Uh, ఆ రోజుల్లోనే is a proudful guy in Velvadam. So we want to go.
నీకు అర్థమైందండి వాడు చెప్పింది?
అర్థమైంది సార్.
కొంచెం ఇంగ్లీష్ చదివాను.
కాదు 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 వాడు పది అసలు వాడు ఏం చెప్పాడంటే, మా ఇంటికి వచ్చి మా ఆవిడ దగ్గర మూడున్నర లక్షలు తీసుకున్నాడు.
మూడున్నర లక్షలు తీసుకున్నాను. అదే మూడున్నర.
తీసుకున్నప్పుడు నేను అన్నా, ఒరే నువ్వు పోయి అందరికి సారా పోపిస్తావురా, డబ్బులు తెల్లారిపోతున్న అయిపోతాయిరా, ఏమి కనపడవురా, సారా తాగుతారు, డబ్బులు ఉండవురా అన్న. అయితే వాడు అనేది ఏంటంటే, మేము ఆ డబ్బులు తీసుకొచ్చి పోలీస్ ఆఫీసర్స్కి ఇచ్చాము, మేము మొత్తం సారాకే ఖర్చు పెట్టలేదు అని చెప్తున్నాడు వాడు.
ఉమ్, అని చెప్పాను.
Especially your money we use for the right purpose.
అది మీరు చెప్పిన ఆ లైన్ అంటే కనపడాలి మనం ఖర్చు పెట్టేది వృధా అవ్వ- దాని గురించి ఇచ్చామని చెప్తున్నారండి.
అదే చాలా సంతోషం.
ఇన్స్పిరేషన్ మీరే అని కూడా చెప్పాడు.
ఆయన కూడా ఇంగ్లీష్ నేర్చు.
చెప్పండి చెప్పండి నువ్వు చెప్పవా
సో ఇక్కడ అనిరెడ్డి గారికి ఇంగ్లీష్ రాదు, అందరికి వచ్చు.
So he is the, after Balareddy garu, he is the head of the the town, and we respect his words. So ప్రతి శివరాత్రికి there are some left over money we gonna use for the right purpose. అదో ఏదో తెలియదు అప్పుడు ఆ బడ్జెట్ని బట్టి మేబీ ఏదో ఒక ఏదో ఒక బెటర్ దాన్ని చేస్తా చే- చేద్దామని ఆ, అనుకుంటున్నాను. ప్లస్ ఇలా చేయడానికి కారణం కూడా ఇంతవరకు ఎప్పుడు ఆ, అందరూ ఆ, ముందుకు వచ్చేసి ఎప్పుడు అసలు తెర తెర మీదకి రాని వాళ్ళు కూడా వచ్చి ఓకే మేము ఇస్తామని. So the donation will be double. So I'm sure next time it will be triple. So we could do a better ఏదైనా ఒక బెటర్ కార్యం,
శివరాత్రితో పాటు నెక్స్ట్ నుంచి ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా ఇచ్చేవాళ్ళు
ఒక మంచి పని.
ఏదో సోషల్ వెల్ఫేర్ సంబంధించిన
మీరు.
సోషల్
ఏదో ఒకటి.
బాబు?
వెల్ఫేర్ ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటున్నాను.
వాడు అన్న మాట నీకు అర్థమైనాయా? వాడు ఏమన్నాడంటే, ఈసారి డబుల్ అయిని నెక్స్ట్
అర్థం
ట్రిపుల్ ఎయిట్
ఇయర్ ట్రిపుల్ అన్నాడు. అంటే మా ఆవిడకి తొమ్మిది లక్షల డాలర్లు వేస్తాడు.
మీకే టెండర్ వేస్తున్నాను.
ఏరా ఏరా బాబు.
బావా మామయ్య ఫీల్ అవుతుండు, మామయ్య కూడా ఒక తొమ్మిది లక్షలే
ఆ ఎవరన్నాడు ఆయన?
అంటే తెలియదుగా పర్మనెంట్ పని ఒకటి చేస్తామని.
అంటే పర్మనెంట్ ఆ డబ్బులు పర్మనెంట్ project.
ఆ, అంటే this is my first step. మా మొదటి అడుగే బెటర్గా ఉండాలని నేను మోస్ట్లీ నా శాయశక్తుల టూ మంత్స్ నుంచి అహోరాత్రులు కృషి చేసి, ఈవెన్ మనం చేసేది కరెక్ట్గా ఉండాలి, plus we have to satisfy everyone, that's the main thing. మనం ఏదో వచ్చేసి చేసిపోవటం కాదు, ఆ నలుగురు కూడా మనం చేసిన పనిని మెచ్చుకోవాలి. I think everybody liked it. ప్రతి పనిలోనూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, ఏదో ఒక డిసప్పాయింట్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇయర్ ఈ ఈ సంవత్సరం జరిగిన తప్పుల్ని నెక్స్ట్ ఇయర్ సరిదిద్దుతానని నేను చెప్తున్నాను. సో అందరూ కూడా ఈ సంవత్సరం నాకు చాలామంది కోఆపరేట్ చేయలేదు. There are many reasons. So I was like a single handed, I was struggle a lot. So I was expecting every single one of those come and give a suggestions, whatever. So that's makes feel much better. Maybe we will meet in another Felicitation for the twenty twenty-six. Um, in the same office, now I'm sure you're gonna be here. You're gonna be here.
చాలా సంతోషంరా బాబు. నువ్వు నిజంగా నేను చాలా మంది దగ్గర విన్నా, నువ్వు చాలా కష్టపడి మంచి పని చేశావు, నువ్వు కరెక్ట్ కష్టపడిపోయావు, రైట్ పని చేసావు అని విన్నాను. కాబట్టి నీకు పర్లేదు, నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటుంది, ఏం పర్లేదు. నెక్స్ట్ ఇయర్ మా ఆవిడ డబ్బులు ఇస్తాను, నేనేం అనను రా. మంచిది బాబు.
Oh, and also one more thing I forgot to mention. Prakash Reddy garu cooperated like a hundred to hundred, and we worked together, we talked together this time. We never had any uh, project before, but he, he gave me a good cooperation to. Uh,
And he also took a lot of
అంటే గ్రౌండ్ లో ఉండి పోయి చేశారు ఆయన, రూమ్ లో కూర్చొని.
ఆయన కూడా చాలా పని చేశాడు నీ పని.
ఇప్పుడు మాత్రం క్లాప్స్ కొట్టాలా?
సార్ ఒకసారి పట్టుకోరా సార్? సార్ ఒకసారి అలా. సార్ మీరు సార్ అలా. స్నాప్ ఒక స్నాప్.
సీసీ కెమెరాలు ఇప్పించింది నువ్వు, ఈయన మోటివేట్ చేసింది నువ్వు, నువ్వు ఉండాలి కదా. ఏ కోపం ఉండదు అంతా మామూలు.
సార్ ఒకసారి అలా. స్నాప్ తీస్తాను. ఎస్ఐ గారి మీద అయితే కోపంగానే ఉన్నారు.
ఏం కాదు, ఇండియా పద్ధతులు నేర్చుకోవడానికి స్పేస్ ఉందా?
పెద్దోళ్ళు ఎవరైనా చూసుకుంటారు.
కాలిగిరి వస్తుంది.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి.
సార్ కొంచెం గట్టిగా సార్, కొంచెం.
సరిపోద్దా?
ఆ, ఓకే సార్, ఓకే సార్.
అంత కలవద్దంటనా? గట్టిగా అంటే కొద్దిగా వెనక్కి ఉండాలా?
మీరే కనిపించండి.
బావా.
కొద్దిగా వెనక్కి ఉండాలి కదా.
బా- కృష్ణ.
పర్లేదు.
వీళ్ళందరూ చా- అందరూ డోనర్సే.
దూరం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా అటు ఇటు పంపించమనండి.
రండి రండి రండి.
D J D J Sriram Sriram
M S M S
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
D J D J Sriram Sriram
M S M S
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.